చెప్పు. మన ఒంగోలు గిత్తలు అనుకుంటా.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసిరెడ్డి రవీంద్ర గారు, బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు, అలానే ఆర్మాడి శ్రీను గారు, మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.
స్కోర్ బోర్డు ఉందా గురు? స్కోరు
పెడుతున్నావు
రాసినావుగా
మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది.
టోటల్ సామే అన్ని జాతలే.
మరి ఆగు, ఒక నిమిషం ఆగు.
లేదు పేపర్ రాసినావుగా.
ఫోటో కావాలా?
నేను తీసుకుంటా.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరఫున మెమోలో బహుకరించవలసిందిగా శ్రీ మద్దిరాల నాని గారు, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గారు, అలానే సుత్తపల్లి రమేష్ గారు, అలానే కొత్తపల్లి రవీంద్రబాబు గారిని మెమోలో బహుకరించవలసిందిగా కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తా ఉన్నాం.
డైరెక్ట్గా అదే పెట్టిన ఫోటో ఆయనకి.
ఉమ్.
వెంటనే అదే ఫోటో పెట్టావా?
బాబు, మీకు వ్యాపారం చేసుకునే వాళ్ళు అంబులెన్స్ వచ్చింది, అక్కడికి అంబులెన్స్ కూడా అడ్డు దిగిపోతే ఎట్లాగయ్యా?
ఇంకాడ దిగితే పాపం
వ్యాపారం చేసుకుంటున్నారు, అవసరమైనప్పుడు కూడా పక్కన పార్కింగ్ చేసుకోండి.
ఇదే చెప్పేవే, ఫోన్ చేశాడండి. వచ్చాడు ఆయన. అయితే మొత్తమే ఏ నెంబర్ అది?
నీకేదంటే అది కొను, నీకేదంటే అది కొనుక్కో.
బాబు అందరూ సహకరించి తప్పాలి, కోట్లు ఎవరు ఉండకూడదు.
అలానే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ వర్ల రామయ్య గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సార్ పోటీ చూడండి రామయ్య గారిని ప్రశాంతంగా పోటీ చూసిన తర్వాత చక్కగా అందరికీ పేపర్లు ఇస్తారు ప్రశాంతంగా. ఓకే సార్, సార్ ఓకేనండి, మీ ఇష్టం. Okay sir.
రాధాకృష్ణ గారా?
సార్ సార్ అవునండి.
మీరుంటే ఇంకో సౌండ్ ఇవ్వరుగా మీరు. ఆ సౌండ్ పెట్టమన్నారు, ఇంకొంచెం పెట్టమా? సభకు నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పెద్దవారికి కూడు గుడ్డ నీడవాలన్న పవిత్ర ఆశయంతో తన సినీ జీవితానికి స్వచ్ఛతకి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన అధిష్టింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో ఈనాటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, ఈ రాష్ట్రం నుండి అరాచక శక్తుల్ని తరిమికొట్టిన వ్యక్తి, రాక్షస పరిపాలనను తరిమికొట్టిన వ్యక్తి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుమతితో ఆలపాటి రాజారావు ఇక్కడ వారి తండ్రి గారి గురించి కూడా కొంతమంది చెప్పమని జరగమా? ఆయన చూస్తాను. అలా ఒకసారి జరగవా? మీ నాన్నగారిని చూస్తాను. ఆలపాటి శివరామకృష్ణయ్య గారు,
బాబాయ్ కొద్దిగా పక్క జరగ, కొద్దిగా జరగ లోపలికి.
ఆయన గురించి కూడా రెండు మాటలు చెప్పాలి సభలో. ఆయన చనిపోయిన తర్వాత ఏలూరు ఆయన కోటలో ఆయన వర్ధంతి సభ పెట్టారు. ఆ సభలో నన్ను కూడా మాట్లాడమని అడిగారు. నేను అడిగాను, నేను ఆలపాటి రాజా గారి గురించి మాట్లాడతాను, ఆయన గురించి తెలుసు నాకు. నందమూరి తారక రామారావు గారి గురించి మాట్లాడతాను, ఆయన గురించి తెలుసు నాకు. ఆలపాటి రాజా గారి గురించి మాట్లాడతాను, ఆయన గురించి తెలుసు నాకు. ఈ ఆలపాటి శివరామకృష్ణ గారి గురించి మాట్లాడాలంటే నాలుగు మాటలు చెప్పవా అని నా పక్కన ఉన్న ఒక పెద్ద మనిషిని అడిగాను. అయ్యో ఆయన గురించి తెలియదా అన్నారు. నిజంగా తెలియదండి నాకు. ఆ రోజుల్లోనే ఆయన ఆయన సంపాదించిన దాంట్లో కొంత పేద వర్గాలకి ఖర్చు పెట్టిన మంచి మనిషి ఆయన చెప్పడం జరిగింది. ఓకే, ఒక పాయింట్ దొరికింది నాకు. ఇంకా పేద వర్గాల్ని, అట్టడుగు వర్గాల్ని, దళిత వర్గాల్ని ఆదరించిన వ్యక్తి శివరామకృష్ణ గారు అని చెప్పారు. ఇక చాలు ఆపే, నేను మాట్లాడతానని చెప్పారు. మీరు నమ్ముతారో ఇరవై తొమ్మిది నిమిషాలు మాట్లాడాను నేను శ్రీ ఆలపాటి శివరామకృష్ణ గారి గురించి. అటువంటి జనం ఆ రోజుల్లో అరుదు. ఇప్పుడందరూ కూడా అంతరంతరం లేదు, కులవివక్షత లేదు, పేదవాళ్ళు ధనికులు అందరూ కలిసే ఉంటున్నారు. కానీ ఆ రోజుల్లో అంతరంతరం విశృంఖలంగా ఉన్న రోజుల్లో కూడా దళిత వర్గాలను పిలిచి తన ఇంటిలో సామంతి భోజనాన్ని పెట్టిన మంచి మనిషి పెద్దలు శ్రీ ఆలపాటి శివరామకృష్ణ గారు అని చెప్పి తెలియజేస్తూ, ఆయన ఆశీస్సులతో ఆయన కుమారుడు అందరి నోట్లో తలలో నాలుగులాగా ఉండే వ్యక్తి, మా అందరికీ చాలా ఇష్టమైన వ్యక్తి, మీరు మిక్కిలి నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఆప్తుడు ఆలపాటి రాజా గారి నేతృత్వంలో ఈ రోజున కన్నుల పండుగ జరుగుతున్న ఈ ఎడ్ల ప్రదర్శన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇంత ఘనంగా సత్కరించి మీకు రెండు మాటలు చెప్పమని కోరిన ఆలపాటి రాజా గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ఆలపాటి రాజా గారికి మన టికెట్ రాలేదు, వచ్చే క్రమంలో జనసేన పార్టీకి ఇవ్వాల్సి వచ్చింది. మా అందరికీ తెలుసు, మేమంతా అధిష్టానం అక్కడ కూర్చొని ఉన్నాం. మేము అందరూ అనుకున్నారు, చాలా మంది అనుకున్నారు అయిపోయాడు ఆలపాటి రాజా, ఇక ఆలపాటి రాజాకి రాజకీయ యోగం లేదు అని చెప్పి చాలా మంది కూడా మాట్లాడుకున్నారు ఆయనకు వ్యతిరేకంగా. కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత గుండెల్లో ఆయనకు ఒక ప్రత్యేక స్థానం ఉన్నదని చెప్పి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు ఆయన అడగలేదు, నాకు తెలిసి నాకు ఎమ్మెల్సీ ఇవ్వలేదని అడగలేదు, ఇవ్వండి అని అడగలేదు. నన్ను గుర్తించు.
నడుపున దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నాకు ఇవ్వండి ఎమ్మెల్సీ, నన్ను పరిగణలోకి తీసుకోండి అని ఆయన కోరలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో మొదలుగా ఆయన స్థానమును కనుక ఆయనే పిలిచి రాజా నువ్వు కంటెస్ట్ చేయమని అడగడం జరిగింది. గతంలో ఎమ్మెల్యే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి రానటువంటి అత్యధిక మెజార్టీ తోటి ఈ రెండు జిల్లాల్లో ఉన్న పట్టభద్రులందరూ కూడా ఆయన్ని గెలిపించి సత్కరించారంటే ప్రజల్లో ఆయన మమేకమవుతున్న తీరు, ప్రజల పట్ల ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయన నడక, ఆయన నడత, ఆయన మాట తీరు, ఆయన వ్యవహార శైలి అన్నీ కూడా ప్రజల గుండెల్లో నాటుకుపోయి ఉన్నాయి కనుక అటువంటి మంచి వ్యక్తి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ రావడం కూడా చాలా సంతోషదాయకమని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంలో రైతులకి త్వరలోనే ఒక మంచి వార్త కూడా మన ప్రభుత్వం చెప్పబోతున్నది. రైతులకు అండగా ఉండే ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పి కూడా ఇక్కడున్న రైతు మహాశయులందరూ కూడా తెలియజేస్తూ, నిన్ననే మీ అందరికీ తెలుసు, నూతన సంవత్సరం సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పేద రహిత రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి, పేదవాళ్ళు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలి ఈ రాష్ట్రాన్ని ఒక సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో పేదలందరినీ కూడా ఆదుకోవాలి. పేదవాళ్ళందరూ కూడా ఆయా విషయాల్లో ధనవంతులకి సమానంగా వాళ్ళ బిడ్డల చదువు విషయంలో కానీ, సామాజిక న్యాయం విషయంలో కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ అందరితో ఉండేటట్లుగా ఈ పేద వర్గాన్ని కూడా తీర్చిదిద్దడానికి ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, వెనుకబడిన వర్గాలు కావచ్చు, అందరినీ కూడా సమానంగా ఆర్థిక పరిపుష్టి కల్పించడం కోసం ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత బ్రహ్మాండంగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని తెలియజేస్తూ ఈ యొక్క వేదికగా ఇచ్చిన అన్న సోదరుడు చిరంజీవి ఆలపాటి రాజా గారికి అభినందన కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరికీ ఆ అమ్మవారు కనకదుర్గ అమ్మవారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం. అందరికీ నమస్కారం.
Thank you sir. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వర్ల రామయ్య గారిని సత్కరించవలసిందిగా శ్రీ నగరానందబాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారి పాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్బి బుల్స్ బండి వెంకటేష్ గారు, సుష్మితా చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బాయా?
కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్న ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేయడం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో నిన్న జరిగినటువంటి నాలుగు పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరిస్తారని అందరూ కూడా అందుబాటులో ఉండాలి వేదిక దగ్గర. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. కుక్కల శివజ్ఞానేశ్వర రెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కల వారిపాలెం.
ఏందా పోయి నవ్వుకుంటున్నాను
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
నవ్వుకుంటున్నాడు. రేపు చూశాడు చూడు.
కాదు అదే చూశాడు.
అబ్బాయి చూడబాక
ప్రమాదం. ప్రమాదం చాలా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు
సిగ్నల్ పోయింది ఎందుకురా? మీదుందా?
ఏం సిగ్నల్ నాది అట్టగా నించొని ఉంటుంది.
ఎనిమిదో జత వారు రావాలండి.
ఏడున్నరగా ఏడున్నర ఎనిమిది ఎనిమిదిన్నర నుంచి తగ్గిపోయింది. ఇంకా నాలుగు వేల ఐదు వందలు వస్తుంది.
అంతేనా?
సైలెంట్ డిస్టర్బెన్స్ అవుతుంది ఆడియన్స్.
మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదో జత వారు రావాలి, తీసుకురావాలి త్వరగా. గాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫ్రెండ్స్ స్కోర్ ఒకసారి పిన్నుడు కామెంట్ ఉంటే ఫస్ట్ కామెంట్లు ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. నల్లగా ఉంటుంది కామెంట్, దాన్ని బట్టి స్కోర్
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. ఎన్ఆర్ఐ అగ్రిటెక్ వారి రేపు ఒకటో తేదీ ఏప్రిల్ మధ్యాహ్నం ఏప్రిల్ ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఎగ్జిబిషన్ ప్రాంగణంలో నూతన వ్యవసాయ పరిశోధనలు, పంటల యాజమాన్య పద్ధతులు మరియు అధిక దిగుబడులకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి అవగాహన సదస్సు ఉంటుంది.
ఎంత చెప్పింది స్కోరు? మూడు వేల
ఆ సదస్సు సదస్సుకు ఆచార్య ఎన్జి రంగా గారి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి ప్రముఖ శాస్త్రవేత్తలు పాల్గొంటున్నారు. ఈ సదవకాశాన్ని రైతు సోదరులంతా కూడా వినియోగించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
స్కోరు మూడు వేల మూడు వందలు అండి. స్కోరు మూడు వేల మూడు వందలు.